Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వీణవంక మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ విశ్వవిద్యాలయంలో శనివారం హుజురాబాద్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ఆధ్వర్యంలో ఉచిత న్యాయ విజ్ఞాన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా జూనియర్ సివిల్ జడ్జ్ పి అలేఖ్య, additional judicial magistrate G Swathi, first additional junior cum judge పద్మసాయిలు ముఖ్య అతిథిగా హాజరై బాలికలను ఉద్దేశించి వారు మాట్లాడారు.
మంది ఇబ్బంది పెడుతుంటారు వేరే అబ్బాయిలు. మీకు తెలియకుండా ఎవరైనా ఫొటోస్ తీసారనుకోండి, మీ వెంబడ పడుతుంటారు మీకు ఇష్టం లేకుండా. స్టాకింగ్ అంటారు దాన్ని. తెలుసా స్టాకింగ్ అంటే? సపోజ్ ఒక అమ్మాయి
Interested in imbibing this legal awareness amongst you, so as to protect you from crimes. Yes or no? Yes. And the welcome, it was the one of the most memorable and warmest welcome that we have received. Thank you for that. And to all the wherever we go, whenever we visit such girl institutions, the welcome is always special. I don't know why, but it's always special. It's always involves so much talent. Okay, the talent is very much visible, okay, in every form. And the way that you are dressed here, the way that you are sitting here, it shows how your teachers are actually very much interested in giving you the disciplined life. So thanks to that. So we are here, as all my previous speakers spoke, we are here to give you some legal awareness. So legal awareness ఎవరికైనా తెలుసా? లా అంటే ఏంటో తెలుసా ఎవరికైనా? ఇన్ని చట్టాలు అంటారు కదా. So if none of you, I think ఎవరికైనా లాయర్ అవ్వాలని ఉందా? Does anyone? Good, very good. What's your name? Bhavya, nice name. Please be seated. I just want you to come to reach a better stage than that we are in. And ఇంతమంది, and I also hope if any of your friends have any problem, I think you will be the one who will stand up for them. And ఇంతమందిలో ఒకరే లాయర్ అవుదాం అనుకుంటున్నారు అంటే మిగతా వాళ్ళకి లా గురించి తెలియదనే చెప్పాలి. ఓకే, because లా గురించి తెలిస్తే, దాని ఇంపాక్ట్ తెలిస్తే లాయర్ ఎందుకు అవ్వాలని చాలా మందికి ఆశ పుడుతుంది. So that was the reason we also chose law, because we can do something good for the society, okay, to give back to the society. That is why we got educated in law and then we chose these professions. So law అంటే బేసిక్గా మీ నార్మల్ లాంగ్వేజ్లో చెప్పాలి అంటే It's like a social contract. మనకి న్యాచురల్ లాస్ ఎప్పటి నుంచో ఉన్నాయి. అంటే ఏది తప్పు, ఏది తప్పు కాదు, ఓకేనా? ఇది చేస్తే ఒకరికి హాని జరుగుతుంది, ఇది
ఉన్నారు, కొందరు అలా ఉన్నారు. కాబట్టి అలా కాకుండా when you are getting the education, అప్పుడు మీరు అందరూ ఈక్వల్గా ఉండాలి, ఈక్వల్గా పాఠం నేర్చుకోవాలి. అది ఫస్ట్. ఎందుకు law makers right to equality పెట్టాల్సిన అవసరం వచ్చింది కాన్స్టిట్యూషన్లో? Just think why they are think to put the Article 14 in the constitution. కొంచెం ఆలోచించండి ఎందుకు? Because all the sections of the society, like weaker sections, all to get a higher education. ఆ మన పరిస్థితిని డెవలప్ చేయడానికి అందరు ఈక్వల్గా చదువుకొని వాళ్ళ ఫ్యామిలీస్ని, వాళ్ళ పరిస్థితిని, పావర్టీని, మంచి స్టేటస్ని తీసుకురావడానికి ఆర్టికల్ 14 వచ్చింది. దాని తర్వాత mainly I want say that నేనే మా లీగల్ క్యాంప్ వాళ్ళకి చెప్పాను కి నాకు వీణవంకలో కావాలి లీగల్ క్యాంప్ అని. Because when I'm daily as my routine as a work, ఆ సమయంలో నేను ఎక్కువగా వీణవంక స్టేషన్ నుంచి పోక్సో యాక్ట్ కేసెస్ నా దగ్గర ఎక్కువ వస్తున్నాయి. ఆ రికార్డింగ్ స్టేట్మెంట్ చేసిన అప్పుడు మీ పిల్లలు చెప్పేవి అలా నేను స్టేట్మెంట్స్ రికార్డ్ చేసినప్పుడు నాకు కొన్ని విషయాలు తెలిసింది, why they are suffering, ఎందుకు అలా అట్లా అవుతున్నారు, ఏంటి కారణం. First there be lack of poverty, maybe awareness లేవద్దు, అవేర్నెస్ లేదు, లేకుంటే మీ దగ్గర పేదతనం ఎక్కువ ఉందో ఏమో అనుకుని నేను అనుకుంటున్నాను. ఎందుకు ఈ ఆడపిల్లలు ఇంత సఫర్ అయ్యి నేను 164 రికార్డ్ చేయాల్సి వస్తుంది, వాళ్ళు చెప్పే విధానం అదంతా నేను చూస్తే నాకు అనిపించింది, ఆహా నేను ఒకసారి వీణవంకకి వెళ్ళి కండక్ట్ చేయాలి, వాళ్ళకి అవేర్నెస్ ఏంటి, వెదర్ they know loss తెలుసా, మళ్ళీ వాళ్ళకి ఎలాంటి రైట్స్ ఉన్నాయి. ఇప్పుడు రైట్స్ గురించి అయితే చెప్పారు.